ఫ్రెండ్స్, మనం వీడియో ద్వారా వెదురు గురించి తెలుసుకోబోతున్నాం. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏ ఏ చర్యలు తీసుకున్నది, దీనివల్ల మనిషికి ఎటువంటి ఉపయోగం ఉన్నదో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల పదిహేడులో కేంద్రం వెదురును వృక్ష జాతి నుండి తొలగించి గడ్డి జాతి కిందకు చేర్చుతూ అటవీ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఏడుని సవరించింది. ఇది ఈ చట్టం బ్రిటిష్ కాలం నాటిది. ఆ చట్టాన్ని సవరించింది. వెదురు ఉత్పత్తుల వాడకం వల్ల పర్యావరణ పరిరక్షణతో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి కలుగుతుంది. ఇప్పటికే సిక్కిం, గోవా ప్రభుత్వాలు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని రద్దు చేసి వెదురు వాటర్ బాటిల్స్ని ప్రవేశపెట్టాయి. ప్రపంచంలో అతి వేగంగా పెరిగే గడ్డి జాతి మొక్క వెదురు. సుమారు రోజుకి ఒక అంగుళం పెరుగుతుందండి. రోజుకి సుమారు ఒక అంగుళం పెరుగుతుంది. ఎలాంటి రసాయనాలు, ఎరువులు అవసరం లేదు. వీటి ఆకుల ద్వారా సహజ ఎరువుని తయారు చేసుకుని పెరుగుతుంది. ప్రపంచంలోని ఇతర మొక్కల కన్నా ముప్పై ఐదు శాతం ఎక్కువగా ఆక్సిజన్ ఇస్తుంది, అందిస్తుంది. ప్రపంచంలోని ఇతర మొక్కల కన్నా ముప్పై ఐదు శాతం ఎక్కువగా ఆక్సిజన్ అందిస్తుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, మెయిన్ పాయింట్. ఒక రోజులో ఎనిమిది వందల యాభై గ్రాములు ఆక్సిజన్ మనిషికి అవసరం. రోజుకి ఒక మనిషికి ఎనిమిది వందల యాభై గ్రాముల ఆక్సిజన్ అవసరం. ఒక వెదురు మొక్క మనిషి అవసరాల్లో దాదాపు ఎనభై శాతం ఆక్సిజన్ అందిస్తుంది. దాదాపు ఎనభై శాతం ఆక్సిజన్ని వెదురు అందించగలదు. ఒక ఇంటి ముందు ఒక వెదురు పొద ఉంటే అది ఒక కుటుంబానికి ఆక్సిజన్ జనరేటర్గా ఉపయోగపడుతుంది. అదేవిధంగా గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ని ఇతర మొక్కల కంటే నాలుగు రెట్లు అధికంగా పీల్చుకుంటుంది. కాబట్టి వెదురుని సాధ్యమైనంత వరకు ఇంటి పరిసరాలలో పెంచడానికి అవకాశం ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్.